Hi everyone, welcome to S S Lakshmi Softwares, Marg E R P authorized partner in Andhra Telangana. Marg E R P సాఫ్ట్వేర్లో sale entry ఎలా చేస్తారన్నది స్టెప్ బై స్టెప్ చూద్దాము. ఓన్లీ ఫార్మా వాళ్ళకి ట్రాన్సాక్షన్, సేల్, Retail అయితే Retail, హోల్సేల్ అయితే హోల్సేల్. ఫస్ట్ హోల్సేల్ చేద్దాం. హోల్సేల్ ఎంటర్ కొడితే మనకు లెడ్జర్ లిస్ట్ అడుగుతుంది. సో మనం ఎవరికి అమ్ముతున్నాము వాళ్ళ పేరు తీసుకోవాలి. ఇక్కడ వాళ్ళ నేమ్ లేకపోతే ఎఫ్ టూ కొట్టి క్రియేట్ చేసుకోవచ్చు. లెడ్జర్ క్రియేషన్ ఎలా చేస్తారన్నది కూడా చూపించాను మీకు. కింద డిస్క్రిప్షన్ లింక్ కూడా ఉంటే చూసుకోవచ్చు. ఎంటర్ ఎంటర్ ఏం ఐటమ్, ఎగ్జాంపుల్ డోలో, ఎన్ని స్ట్రిప్స్, టెన్ స్ట్రిప్స్. మనం డిస్కౌంట్ చేస్తే డిస్కౌంట్ కూడా వేసుకోవచ్చు, టెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఎంటర్. ఇంకో ఐటమ్ ఇంకో ఐటమ్ కావాలంటే ఇంకో ఐటమ్. సో ఇది ఒక టూ. ఎంటర్. కంట్రోల్ డబ్ల్యూ కొడితే సేవ్ అయింది. Anything save control W. Bill మొత్తానికి డిస్కౌంట్ అడుగుతుంది. బిల్ మొత్తానికి డిస్కౌంట్ డిస్కౌంట్ ఇవ్వచ్చు. సో ఎంటర్ ఎంటర్ కొడితే సేవ్ అయిపోద్ది. ఎంటికి కొట్టినా సేవ్ అయిపోద్ది. సో హోల్సేల్ వాళ్ళకి అమౌంట్ పెండింగ్ ఉంటుంది కాబట్టి మనం అమౌంట్ తీసుకునే అవసరం లేదు. Okay, same transaction, sale, retail, retail bill. So enter. So cash కింద ఉంటుంది కాబట్టి cash. So customer mobile number, patient, so customer name, enter. Customer details మీ దగ్గర సేవ్ అయి ఉండాలంటే ఎస్ కొట్టండి. ఎంటర్. కంట్రోల్ డబ్ల్యూ కొడితే సేవ్ అయిపోతుంది. Customer address, doctor mobile number, doctor name, requirement ఉంటే వేసుకోండి. సో ఏం ఐటమ్ ఇస్తున్నాం మనం, ఎగ్జాంపుల్ డోలో ఇస్తున్నాం. సో ఎన్ని ఇస్తున్నాము, ఒక ఫైవ్ ట్యాబ్లెట్ ఇస్తున్నాం. అండ్ ఇంకో ఐటమ్, సో ఎంటర్. సో ఇది ఇంకో ఐటమ్ ఇస్తే ఇంకో ఐటమ్. సో ఇది ఎవరి దగ్గర నుంచి కొన్నాం అన్నది కూడా మనకి ఇక్కడనే కింద కనబడుతుంది. హరీష్ ఫార్మా నుంచి కొన్నాం, bill number, bill date. So ఎంత మార్జిన్ వచ్చింది, సో ఎంత రేట్ ఉంది, మనకి ఎంత ప్రాఫిట్ వస్తుంది అన్నది కూడా చూపిస్తుంది కిందనే. సో ఎంటర్. ఎన్ని, ఒక టూ ట్యాబ్లెట్స్. ఒకవేళ డిస్కౌంట్ ఏమైనా ఇస్తే డిస్కౌంట్ ఇచ్చుకోవచ్చు, ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. ఇంకోటి హైలైట్ ఫీచర్ ఏంటంటే మన సాఫ్ట్వేర్లో మొత్తం అన్నిటికన్నా పైన జనరల్ ఐటమ్ అని ఉంటుంది. సో మీరు ఏమన్నా జనరల్ ఐటమ్స్ సాఫ్ట్వేర్లో ఫీడ్ లేని కూడా సేల్ చేయాలంటే జనరల్ ఐటమ్ పైన ఎంటర్ కొట్టి సో బిస్కెట్, సో బిస్కెట్ అని టైప్ చేసి ఎంటర్ ఎంటర్ ఎంటర్. సో ఏంది, ఒక టూ బిస్కెట్స్ ఫైవ్ రూపీస్ ఒకటి. సో ఇట్లా కూడా మీరు ఎంట్రీ చేసుకోవచ్చు. మళ్ళీ జనరల్ ఐటమ్, మళ్ళీ నెక్స్ట్ ఐటమ్. సో ఇట్లా ఎన్నైనా తీసుకోవచ్చు. దీనివల్ల మనకి కౌంటర్లో క్యాష్ టాలీ అవుతుంది అండ్ కస్టమర్కి బిల్లులో కూడా వెళ్తుంది. కంట్రోల్ డబ్ల్యూ, బిల్ మొత్తానికి డిస్కౌంట్ ఇవ్వాలంటే ఇవ్వచ్చు. ఎంటర్.
అండ్ కస్టమర్ ఎంత అమౌంట్ ఇచ్చిండు Retail, so one sixty five rupees cash ఇచ్చిండు, రిమైనింగ్ యూపీఐ హండ్రెడ్ రూపీస్ చేసిండు. సో దీనివల్ల మన క్యాష్ ఎంత ఉంది, యూపీఐ ఎంత ఉంది అన్నది కూడా మనకి ఎండ్ ఆఫ్ the day తెలుస్తుంది రిపోర్ట్స్లో. సో ఎండ్కి కొట్టినా సేవ్ అయింది. ఇక్కడ కింద కూడా చూపిస్తుంది మనకి ఎండ్కి save or F ten save. So enter కొట్టగానే ప్రింట్ అడుగుతుంది, ఎంటర్ కొడితే ప్రింట్ వస్తుంది, ఎస్కేప్ కొడితే బ్యాక్ వెళ్ళిపోద్ది. అండ్ వాట్సాప్లో బిల్ కూడా పంపించవచ్చు మీరు. ఎస్కేప్ ఎస్కేప్ సేమ్ మళ్ళా మనం చూసు సేమ్ మళ్ళీ మనం Retail ఎంట్రీ చేస్తే same customer mobile number entry చేసాం అనుకో, కస్టమర్ నేమ్ ఇవన్నీ వచ్చేస్తాయి. హైలైట్ ఏంటంటే కస్టమర్ ఇక్కడ రైట్ సైడ్ ఇంతకుముందు ఎప్పుడు వచ్చిండు, ఏం టాబ్లెట్ తీసుకున్నా అన్నది కనబడుతుంది మనకి రైట్ సైడ్. ఇక్కడ క్లిక్ చేస్తే డైరెక్ట్ అవే మనము ఏవైతే ఐటమ్స్ కావాలో అవి తీసుకొని ఎఫ్ టెన్ కొడితే మనకు అవి బిల్లులకు వచ్చేస్తాయి. దీంట్లో కూడా ఏమైనా చేంజెస్ కావాలంటే చేసుకోవచ్చు. కంట్రోల్ డబ్ల్యూ కొడితే సేవ్ అయిపోయింది. అమౌంట్ ఎంత ఉందో అంత వేసుకొని సేవ్ అయింది. సేమ్ ఇది కూడా మాడిఫై చేసుకోవాలంటే ఎస్కేప్ కొట్టి మాడిఫై చేయాలంటే ట్రాన్సాక్షన్ సేల్ మాడిఫై బిల్, ఏ డేట్ ఉంది బిల్లు ఆ డేట్ వేసుకొని ఎంటర్ ఎంటర్ కొట్టి సో బిల్లు మాడిఫై చేసుకోవచ్చు, ప్రింట్ చేసుకోవచ్చు, డెలివరీ చేసుకోవచ్చు. మీకు వీడియో నచ్చితే లైక్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీకు నెక్స్ట్ వీడియోస్ కూడా నోటిఫికేషన్ వస్తాయి. Okay, thank you.